Hello aspirants, welcome back to another informative video. In this video మనం ఏం డిస్కస్ చేయబోతున్నామంటే, ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్స్ ఏంటి అంటే, మనకి తూర్పు లేదా వేంగి చాళుక్యులకు సంబంధించి మిగిలిన రాజుల గురించి. ఆల్రెడీ మనం పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3లో వాళ్ళ యొక్క వీరి యొక్క ఇంట్రొడక్షన్ అండ్ ఇంపార్టెంట్ రాజులు, వీళ్ళలో గొప్ప వాళ్ళు ఎవరు, వీళ్ళు ఎవరెంతకాలం పరిపాలించారు, వాళ్ళ యొక్క బిరుదులు, శాసనాలు అండ్ వాళ్ళు వేయించిన గ్రంథాలు, వీళ్ళ టైం పీరియడ్స్లో ఉండే కవులు అండ్ ముఖ్యమైన టర్మినాలజీ, వాళ్ళ విజయాలు, ఓటములు, వాళ్ళ యొక్క సమకాలీకులు, ఇవన్నీ విషయాలు మనం ముందు పార్ట్స్లో, ప్రీవియస్ పార్ట్స్లో ఆల్రెడీ డిస్కస్ చేయడం జరిగింది. ఈ వీడియో ఆ మిగతా ముందు వీడియోస్కి కొనసాగింపు. ఈ పార్ట్ 4లో మనం మిగిలి ఉన్న ఈ వేంగి లేదా తూర్పు చాళుక్యుల యొక్క మిగిలిన రాజుల కోసం అండ్ వాళ్ళ యొక్క ఆర్థిక సామాజిక పరిస్థితుల కోసం అండ్ ముఖ్యమైన టర్మినాలజీ. మనకి ప్రతి ఎగ్జామ్లో ఇప్పుడు ప్రెసెంట్ ఎక్కువ అడుగుతున్నది టర్మినాలజీ. హిస్టరీకి సంబంధించి టర్మ్స్ ఎక్కువ అడుగుతున్నారు. ఆ టర్మినాలజీ, ఆ టైం పీరియడ్లో ఉండే ఆర్థిక సామాజిక పరిస్థితుల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు మనం ఎవరైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మనకి ఈ APSC group 2 post పైన అయిన తర్వాత మనకి 100 డేస్ టైం అనేది మనకి అవైలబుల్గా ఉండడం జరిగింది. ఈ 100 డేస్లో ఎవరైతే మెంటర్షిప్ కోసం ఎదురు చూస్తున్నారు, కోచింగ్ తీసుకోవడానికి ఎఫర్ట్స్ చేయలేకపోతున్నారు, హౌస్ వైఫ్స్ ఉన్నారు, working womens and working job holders, వీళ్ళందరి కోసం మనం ఫ్రీగా మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మనకి ఆఫ్లైన్లోని మెంటర్షిప్ ప్రోగ్రామ్ జరుగుతుంది, ఆన్లైన్లో ఫ్రీగా మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది మనం స్టార్ట్ చేస్తాం. దీనికోసం మీరు నేను డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ అనేది ఇస్తాను, సో అందులో జాయిన్ అవ్వచ్చు. ఈ మెంటర్షిప్ ప్రోగ్రాంలో మనం ఏం చెప్తామంటే, ఎర్లీ మార్నింగ్ మనకి ఏ రోజు ఏం చదవాలి అనేది ఒక స్కెడ్యూల్ అనేది పెట్టడం జరుగుతుంది. దాని ప్రకారం మీరు ఓన్గా ప్రిపేర్ అవుతారు. మీరు రెఫరెన్స్ బుక్స్ మీరు ఏవైతే ఫాలో అవుతున్నారో వాటిని ఫాలో అయ్యి నేను మార్నింగ్ ఏదైతే మేము పోస్ట్ చేస్తామో ఆ టాపిక్స్ సంబంధించి మీరు చదువుకోవాల్సి ఉంటుంది. అట్ the same time చదివేటప్పుడు మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏదైనా అర్థం కాకపోయినా మీరు వాట్సాప్లో నాకు మెసేజ్ చేయొచ్చు. మెసేజ్ చేస్తే మేము తప్పకుండా దానికి సంబంధించి మీకు ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తాము, లేదంటే ఒక వీడియో అయినా చేస్తాము. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి సీరియస్ ఆస్పిరెంట్స్, ప్రిలిమ్స్ పాస్ అయ్యి మెయిన్స్ ఎవరైతే రాస్తున్నారో వీళ్ళందరూ ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. నెక్స్ట్ 100 డేస్ ప్లాన్ స్ట్రాటజీ ఎలా వేసుకోవాలనేది నేను ఆల్రెడీ ఒక వీడియో చేయడం జరిగింది. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూడండి. ఓకేనా అండి? ఇప్పుడు మనం క్లాస్ స్టార్ట్ చేసుకుందాం. మనకి తరువాత రాజు, ఆల్రెడీ మనం ముందు చాలా రాజుల కోసం చెప్పాము. తర్వాత మనం చెప్పుకోబోయే రాజు ఎవరంటే ధనార్జహవుడు. ధనార్జహవుడు ఇతను క్రీస్తు శకం 970 నుంచి 973వ సంవత్సరం వరకు పరిపాలన అనేది కొనసాగించడం జరిగింది. మాగల్లు శాసనం ప్రకారం గుర్తుపెట్టుకోవాలి, శాసనాలు ప్రతివి ఇంపార్టెంట్. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను. ఏ శాసనంలో ఏ శాసనాన్ని ఎవరు వేయించారు, ఏ శాసనంలో ఎవరి గురించి చెప్పబడింది, ఆ శాసనం ఎందుకు, ఆ శాసనం యొక్క ప్రదేశం ఏంటి, ఇవన్నీ ఇంపార్టెంట్. ఈ మాగల్ల శాసనం ప్రకారం క్రీస్తు శకం 970లో ధనార్జవుడు రెండో అమరాజును వధించి రాజ్యాన్ని పరిపాలించాడు అన్న విషయం మనకి తెలియజేయడం జరిగింది. ఈ మాగల్లు శాసనం ప్రకారం ధనార్జునుడు రెండవ అమ్మరాజును వధించి రాజ్యానికి వచ్చాడని తెలుస్తుంది. క్రీస్తు శకం 973లో జటాచోడ భీముడు ధనార్జునుని ఓడించి చంపాడు. ఈ ధనార్జునుడు మనకి రెండవ అమ్మరాజును వధించి సింహాసనాన్ని అధిష్ఠిస్తే ఈ జటాచోడ భీముడు ఈ ధనార్జున్ని వధించడం జరిగింది. నెక్స్ట్ ముఖ్యమైన రాజు జటాచోడ భీముడు. జటాచోడ భీముడు ఇతను క్రీస్తు శకం 973వ సంవత్సరం నుంచి 1000 సంవత్సరం వరకు పరిపాలించడం జరిగింది. అయితే కర్నూలు మండలంలోని పెద్ద కళ్ళును పాలించిన తెలుగు బోడ వంశస్థులు ఈ జటాచోడ భీముడు. కర్నూలు మండలంలోని పెద్ద కళ్ళును పాలించిన తెలుగు బోడ వంశస్థులు జటాచోడ భీముడు. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. జటాచోడ భీముడు ఏ వంశానికి చెందినవాడు అని అడిగే ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉన్నాయి కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. కైలాసనాథ దేవాలయ శాసనం ఖండం ఇతని విజయాలను తెలుపుతుంది. మనకి కైలాసనాథ దేవాలయ శాసనఖండం ఇతని యొక్క విజయాలను గురించి తెలియజేయడం జరిగింది. ఇది ఎంతో ఇతని కోసం ఇది చాలు. ఇంకా ముఖ్యమైన అంశాలు అయితే ఎక్కువ ఉండేవి. నెక్స్ట్ రాజరాజ నరేంద్రుడు. ఈ రాజరాజ నరేంద్రుడు 1019వ సంవత్సరం నుంచి 1060వ సంవత్సరం వరకు తన పరిపాలన అనేది సాగించడం జరిగింది. ఇతను వెరీ ఇంపార్టెంట్, వెరీ ఇంపార్టెంట్ రాజు కూడా ఈ రాజరాజ నరేంద్రుడు అని.
ఇతను 1019 సంవత్సరంలో సింహాసనాన్ని అధిష్ఠించాడు. కానీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి ఇతని కోసం, 1021వ సంవత్సరంలోనే పట్టాభిషేకం జరిగింది అతనికి. ఇతను ఫస్ట్ సింహాసనాన్ని అధిష్ఠించింది 1019వ సంవత్సరంలో, బట్ అతనికి పట్టాభిషేకం జరిగింది 1021వ సంవత్సరంలో. గుర్తుపెట్టుకోవాలి, అడిగే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మనం ప్రతిదీ గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయాలి. నెక్స్ట్, చోళుల సహాయంతో రాజరాజ నరేంద్రుడు కలిదిండి యుద్ధంలో వారిని ఓడించాడు. చోళుల యొక్క సహాయం అనేది తీసుకోవడం జరిగింది. చోళులతో మంచి సంబంధాలు అనేది ఇతను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చోళ సేనలు మృతికి వాళ్ళ యొక్క మృతికి స్మృత్యర్థం, వాళ్ళ మృతి స్మృత్యర్థం రాజరాజ నరేంద్రుడు 3 శివాలయాన్ని నిర్మించాడు. ఈ రాజరాజ నరేంద్రుడు 3 శివాలయాన్ని నిర్మించాడు. ఎవరి మృతికి చిహ్నంగా అంటే మన చోళుల యొక్క యుద్ధంలో పోరాడి ఓడిపోయిన చోళులకి చిహ్నంగా ఇతను ఈ శివాలయాన్ని నిర్మించడం జరిగింది. నెక్స్ట్, ఇతనికి ఉండే బిరుదులు, ఇతని బిరుదులు ఏంటి అంటే పశ్చిమ లేదా కళ్యాణి చాళుక్యుల సమస్త భువనాశ్రయ సత్యాశ్రయ కులశేఖర మరియు కావ్యగీత ప్రియుడు అని ఇతనికి బిరుదులు. గుర్తుపెట్టుకోవాలి, వెరీ ఇంపార్టెంట్. రాజరాజ నరేంద్రుడు వెరీ ఇంపార్టెంట్ మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో. అతని యొక్క బిరుదులు అనేవి ఇంకా ఎక్కువ ఇంపార్టెంట్. ఏంటి ఇతని బిరుదులు అంటే పశ్చిమ లేదా కళ్యాణి చాళుక్యుల సమస్త భువనాశ్రయ సత్యాశ్రయ కులశేఖర మరియు కావ్యగీత ప్రియుడు. నన్నయ్య కూడా తన ఆంధ్ర మహాభారత గ్రంథంలో ఈ బిరుదులను ప్రస్తావించాడు. నన్నయ్య రాసిన ఆంధ్ర మహాభారతంలో ఇతని యొక్క బిరుదులను ప్రస్తావించడం జరిగింది. అయితే వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ నన్నయ్య అనే వ్యక్తి, అనే మహాకవి ఇతని యొక్క ఆస్థానంలో ఆస్థాన కవిగా ఉండేవాడు. నన్నయ్యతో పాటు నారాయణ భట్టు, పావులూరి మల్లన్న కవులు కూడా వీళ్ళని కూడా ఇతను పెంచి పోషించాడు. నారాయణ భట్టు సహాయంతో నన్నయ్య మహాభారతాన్ని తెలుగులోకి రాయడం జరిగింది, రచించడం జరిగింది. కాబట్టి అతను ఆది కవిగా పేరుగాంచడం జరిగింది. పావులూరి మల్లన్న గణిత సార సంగ్రహణం అనే గ్రంథాన్ని రచించడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్, ఇది చాలా సార్లు మనకి ప్రీవియస్ ఇయర్లో ఎంసీక్యూస్గా వచ్చింది. సో పావులూరి మల్లన్న గణిత సార సంగ్రహణ అనే గ్రంథాన్ని రచించడం జరిగింది. తొలి తెలుగు వ్యాకరణ గ్రంథం ఆంధ్ర శబ్ద చింతామణి లేదా ఆంధ్ర భాషానుశాసనం నన్నయ్య రచించాడు.
నన్నయ్య రచించిన గ్రంథం ఏంటంటే మహాభారతం. దాంతో పాటు తొలి తెలుగు వ్యాకరణ గ్రంథం ఆంధ్ర శబ్ద చింతామణి లేదా ఆంధ్ర భాషానుశాసనం నన్నయ్య రచించడం జరిగింది. నెక్స్ట్ నన్నయ్య నందపూడి శాసనాన్ని వేయించాడు. Very important. మనకి నన్నయ్య గురించి మహాభారతం గురించి మాత్రమే తెలుసు, బట్ ఆ శాసనాలు కూడా, అతను వేయించిన శాసనాలు కూడా ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో వెరీ ఇంపార్టెంట్. సో నన్నయ్య నందపూడి శాసనాన్ని వేయించడం జరిగింది. రాజధాని వేంగి నుంచి రాజమహేంద్రవరానికి ఇతను మార్చడం జరిగింది. రాజధానిని వేంగి నుంచి మనకి రాజమహేంద్రవరానికి ఈ రాజ నరేంద్ర చోళుడు రాజరాజ నరేంద్రుడు మార్చడం జరిగింది. తర్వాత మనం తెలుసుకోబోయే రాజు చివరి రాజు అయినటువంటి ఏడవ విజయాదిత్యుడు. ఇతని గురించి మనం తెలుసుకుందాం. కళ్యాణి చాళుక్య రాజు విక్రమాదిత్యుడితో పోరాటంలో తన కుమారుడు రెండో శక్తివర్మను కోల్పోయాడు. ఇతను ఎవరితో? కళ్యాణి చాళుక్య రాజు అనేటువంటి విక్రమాదిత్యుడితో పోరాటంలో తన కుమారుడైనటువంటి రెండో శక్తివర్మను ఇతను కోల్పోవడం జరిగింది. నెక్స్ట్ 1075లో ఇతని మరణంతో వేంగి చాళుక్య రాజు అంతరించిపోయింది, చోళ రాజ్యంలో విలీనమైపోయింది. యాక్చువల్లీ ఇతని తర్వాత మరి ఇతని కుమారులు ఎవరూ లేరు, ఎందుకంటే కళ్యాణి చాళుక్యుల చేతిలో ఇతని కుమారుడు రెండో శక్తివర్మ చనిపోయాడు. సో ఇతను చనిపోయిన తర్వాత ఈ తూర్పు లేదా వేంగి చాళుక్య రాజ్యం అనేది అంతరించిపోయింది. అండ్ చోళుల రాజ్యంలో అది మెర్జ్ అయిపోవడం జరిగింది, కలిసిపోవడం జరిగింది. ఇక్కడతో ఈ రాజుల యొక్క చరిత్ర మొత్తం అయిపోయింది. అయితే వీళ్ళ టైం పీరియడ్లో వీళ్ళకి సామంతులుగా కొంతమంది రాజులు వ్యవహరించడం జరిగింది. అది కూడా మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో వెరీ ఇంపార్టెంట్. సామంత రాజ్యాలు. ఈ తూర్పు లేదా వేంగి చాళుక్యులకు సామంతులుగా ఎవరు వ్యవహరించారు అంటే బాణులు, నొలంబులు, వైద్యుంబులు, వేములవాడ చాళుక్యులు, ముదిగొండ చాళుక్యులు. వీళ్ళు వీళ్ళకి సామంతులుగా వ్యవహరించడం జరిగింది. వీళ్ళలో వెరీ ఇంపార్టెంట్ ఎవరంటే బాణులు. ఈ కదంబ వంశానికి చెందిన కుకుత్స వర్మ వేయించిన శాసనంలో, నల్గొండ శాసనంలో బాణుల ప్రస్తావన అనేది తొలిసారి ఉంది, గుర్తుపెట్టుకోవాలి. బాణుల గురించి ఈ కదంబ వంశానికి చెందినటువంటి కుకుత్స వర్మ వేయించిన నల్గొండ శాసనంలో ఈ బాణుల గురించి తొలిసారిగా ఉండడం జరిగింది. అయితే వీళ్ళ యొక్క రాజ్యపాలన, ఈ తూర్పు లేదా వేంగి చాళుక్యుల రాజ్యపాలన ఏ విధంగా ఉంది? రాజ్యం మొత్తం రాజ్యాన్ని పరిపాలనా సౌలభ్యం మేరకు వీళ్ళు విషయాలు, నాడులు, కొట్టాలు మరియు గ్రామాలుగా విభజించడం జరిగింది. మనకి ఎగ్జామ్లో ఇవి ప్రెసెంట్ ఇదే ట్రెండ్, ఎక్కువ ట్రెండ్ మనకి కొనసాగుతుంది. ఈ హిస్టరీ యొక్క టెర్మినాలజీ అనేది వెరీ ఇంపార్టెంట్. అండ్ రాజ్యాన్ని ఏ విధంగా వాళ్ళు విభజించి పరిపాలించారు అనేది కూడా వెరీ. విషయాలు, నాడులు, కొట్టాలు మరియు గ్రామాలుగా విభజించారు. రాజు సర్వాధికారిగా వ్యవహరించేవాడు. నెక్స్ట్ వీరు సప్తాంగ సిద్ధాంతాన్ని అనుసరించారు. సప్తాంగ సిద్ధాంతం అంటే ఏంటి అంటే రాజు, రాజ్యం, మంత్రి, దుర్గం, కోసం, సైన్యం, మిత్రుడు. ఇలా వీళ్ళు ఈ సప్తాంగ సూత్రాన్ని, సిద్ధాంతాన్ని ఉపయోగించుకొని వీళ్ళు పరిపాలన సాగించారు. మంత్రిమండలిని అష్టాదశ తీర్థాలు అని అనేవాళ్ళు. అష్టాదశ తీర్థాలు అని మంత్రిమండలిని అనేవాళ్ళు. అయితే ఈ ఆర్థిక పరిస్థితులు, తూర్పు లేదా వేంగి చాళుక్యుల యొక్క ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా ఉండేది ఇప్పుడు తెలుసుకుందాం. వ్యవసాయం, పరిశ్రమ రంగాలు బాగా అభివృద్ధి చెందాయి వీళ్ళ టైం పీరియడ్లో. నెక్స్ట్ బ్రాహ్మణులకు ఆలయాలు, భూములు, అగ్రహారాలు ఎక్కువ వీళ్ళు ఇవ్వడం జరిగింది. కాబట్టి భూస్వాములుగా బ్రాహ్మణులే ఎక్కువగా ఉండేవాళ్ళు. నెక్స్ట్ ఆదాయం ఎప్పుడు భూమి శిస్తు పైనే ఎక్కువ రావడం జరిగింది. వర్తక సంఘాలను ఏమనేవాళ్ళు? నగరములు అనేవాళ్ళు. వర్తక సంఘాలకి వీళ్ళు నగరములు అనే పేరు పెట్టుకునేవాళ్ళు. వెరీ ఇంపార్టెంట్, ఇలాంటివే మనకి ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉంది. ఇలాంటివి మనం వదిలేస్తాం, చదువుకుంటాం. రాజుల కోసం వాళ్ళ శాసనాలు విడుదలే చదువుతాం, అవి ఇంపార్టెంట్. వాటితో పాటు ఇవి కూడా వెరీ ఇంపార్టెంట్. వర్తక సంఘాలను నగరములు అనేవాళ్ళు. నెక్స్ట్ ముఖ్య నాణేలు. ముఖ్యమైన నాణేలు ఏంటి అంటే మాడలు, ద్రమ్మలు, గద్యనాలు. మాడలు, ద్రమ్మలు, గద్యనాలు ఇవి వీళ్ళు నాణేలుగా, ముఖ్యమైన నాణేలుగా వాడేవాళ్ళు. మొదటి శక్తివర్మ బంగారు నాణేలను నయా బర్మాలో లభించాయి. మొదటి శక్తివర్మ యొక్క నాణేలు నయా ఇప్పుడు బర్మాలో లభించాయి. పెరికలు. పెరికలు అంటే మార్కెట్లో కోడళ్ళు, సరుకులు రవాణా చేసే ప్లేస్లు, వీటిని పెరికలు అనేవాళ్ళు. పన్నులు. వీళ్ళ టైం పీరియడ్లో, తూర్పు లేదా వేంగి చాళుక్యుల యొక్క టైం పీరియడ్లో పన్నులు ఏ విధంగా ఉండేవి, ఏ విధంగా వసూలు చేసేవాళ్ళు తెలుసుకుందాం.
కల్లానక్కనం. కల్లానక్కనం అంటే కళ్ళుపై విధించే పన్ను, అంటే మద్యం. కల్లానక్కనం అంటే కళ్ళుపై విధించే పన్ను. కళ్యాణ నక్కనం అంటే వివాహంపై పన్ను. వివాహాలు జరిగేటప్పుడు కూడా పన్ను అనేవి వీళ్ళు వసూలు చేసేవాళ్ళు. దొగరాజ భృతి అంటే యువరాజు యొక్క భృతి కోసం దొగరాజ భృతి అనే పన్నును వీళ్ళు వసూలు చేసేవాళ్ళు, అంటే యువరాజు యొక్క భృతి కోసం. అయితే వీళ్ళ యొక్క సాంఘిక పరిస్థితులు ఎలా ఉండేవి? చతుర్వర్ణ వ్యవస్థ అనేది ఉండేది వీళ్ళలో. బ్రాహ్మణులు, వైదికులు, నియోగులు ఏర్పడ్డారు. నెక్స్ట్ వైశ్యులు జైన మతాన్ని తీసుకోవడం జరిగింది. వారిలో వారి కులదేవత ఎవరంటే వాసవి కన్యక పరమేశ్వరి. ఈ వైశ్యుల యొక్క కులదేవత ఎవరంటే వాసవి కన్యక పరమేశ్వరి. గుర్తుపెట్టుకోవాలి, వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ విశ్వకర్మలు పంచనానం లేదా పంచానం వారిగా అవతరించారు. విశ్వకర్మలు పంచనానంలా వీళ్ళు విడిపోవడం అంటే అవతరించడం, వర్గీకరించడం జరిగింది. ఈ పంచనానంలో ఎవరుంటారు అంటే విశ్వకర్మలు ఎవరు అంటే కంసాలి, కమ్మరి, కంచరి, కాసే, వడ్రంగి, వీళ్ళని మన విశ్వకర్మలు అని అంటారు. సాంస్కృతిక పరిస్థితులు. ఈ తూర్పు లేదా వేంగి చాళుక్యుల యొక్క సాంస్కృతిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే ఈ కాలంలో విద్య చాలా డెవలప్ అయింది. అండ్ వాస్తు కళా రంగాలు కూడా బాగా అభివృద్ధి చెందడం జరిగింది. ఎందుకంటే నన్నయ్య లాంటి కవులు అనేవాళ్ళు ఆస్థానంలో ఉండేవాళ్ళు కాబట్టి ఇక్కడ విద్య, సారస్వత్వాలు అన్నీ కూడా బాగా డెవలప్ అయ్యాయని చెప్పవచ్చు. నాటి శిల్పాల్లో వెరీ ఇంపార్టెంట్ మనం గుర్తుపెట్టుకోవాలి. అప్పటి శిల్పాల్లో వీణ, పిల్లన గ్రోవి, మృదంగం, తాళాలు లాంటి పరికరాలు అనేవి మనకి కనిపించేవి. ఈ వాయిద్య పరికరాలు ఇవేంటి? వాయిద్య పరికరాలు ఏం కనిపించాయి నాటి శిల్పాల్లో? వీణ, పిల్లని గ్రోవి, మృదంగం, తాళాలు లాంటి వాయిద్య పరికరాలు అనేవి మనకి అప్పటి శిల్పాల్లో కనిపించాయి. ఓవరాల్గా ఈ తూర్పు లేదా వేంగి చాళుక్యుల గురించి మనం తెలుసుకోవాలి అంటే వీళ్ళు గొప్ప రాజులు. మన దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన రాజులందరిలో వీళ్ళు చాలా గొప్పవాళ్ళు. ఇంతమంది రాజులు పరిపాలించారు. నన్నయ్య లాంటి ఆది కవికి ఆస్థానాన్ని కవిగా చేసుకున్నారు. వీళ్ళ టైం పీరియడ్లోనే మహాభారతం అనేది రచించడం జరిగింది. సో మనకి ఎగ్జామ్లో ఎక్కువ వెయిటేజ్ ఉన్న ఈ టాపిక్ కాబట్టి మనం ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టాలి. అట్ the same time మనం దీని మీద కొన్ని ఎంసీక్యూస్ అనేవి ప్రాక్టీస్ చేస్తే మనం ఎగ్జామ్కి ఈజీ అవుతుంది. మనకి ఈ గూగుల్లో సెర్చ్ చేస్తే ఎంసీక్యూస్ అనేవి వచ్చేస్తాయి. లేదు అంటే మీరు నేనే ఎంసీక్యూస్ మీకు వీడియోలో ప్రొవైడ్ చేయాలంటే మీరు డిస్క్రిప్షన్ మనకి కామెంట్స్ బాక్స్లో కామెంట్ పెట్టండి, మేడం ఎంసీక్యూస్ కూడా ప్రొవైడ్ చేయండి అని పెడితే నేను తప్పకుండా చేయడానికి ప్రయత్నిస్తాను. Thank you so much. All the very best.